Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని గొర్రెపిల్ల. దేవుని గొర్రెపిల్లలో ఈ ఉదయకాలమందు సాతాను మీద మన విజయమునకు కారణమైన గొర్రెపిల్లను జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము చదువుకుందాం. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి దానిని జయించి ఉన్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు ఈ గొర్రెపిల్ల అనే అంశంలో సాతాను మీద మన విజయమునకు కారణమైన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఇది గొర్రెపిల్లలో పన్నెండవ భాగంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మొదటగా వధింపబడిన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా కోటాను కోట్ల దేవదూతల చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకున్నాం. మూడవది నాలుగు జీవులు ఇరవై నాలుగు మంది పెద్దలు గొర్రెపిల్లను ఆరాధిస్తున్న స్థితిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నాలుగవదిగా లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాం. ఐదవది గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. ఆరవది ఏడు కొమ్ములు కలిగిన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాం. ఏడవది ఏడు కన్నులు కలిగిన దేవుణ్ణి మనం గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాం. ఎనిమిదోది సృష్టి చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని <clears throat> మనము దేవుణ్ణి స్తుతించాం. తొమ్మిదవది ఏ లెక్కింపజాలని గొప్ప సమూహము చేత ఆరాధించబడుతున్న దేవుణ్ణి మనం గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించగలిగాం.
పదవది, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని తెలుపు చేసుకొని శుద్ధిపరచుకున్న గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకున్నాం. పదకొండవది, జీవజల బూట యొద్దకు, బొగ్గల యొద్దకు మనల్ని నడిపించిన గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ఉదయకాలం ముందు పన్నెండవ అంశంగా సాతాను మీద మనకు విజయమునకు కారణమైన గొర్రెపిల్లను మనము జ్ఞాపకం చేసుకొని మనము <clears throat> దేవుణ్ణి స్తుతిద్దాం. చదువుకున్నాం ఈ లేఖన భాగంలో పదకొండవ వచనములో మనం చదివినట్లయితే, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. పైనుంచి మనము చదివినట్లయితే ఏడో వచనం నుంచి మనం చదివినట్లయితే, అంతట పరలోకమందు యుద్ధము జరిగెను, మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి, కానీ గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. తొమ్మిదవ వచనం, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అను సాతానుయు, మన అంశములోకి మనం వచ్చాం తొమ్మిదవ వచనంలో, సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాను అనియు పేరుగల, రెండు పేర్లు, అపవాది అనియు సాతాను అనియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. పదవచనంలోకి వచ్చేసరికి, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. ఎవరి మీద? రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. కాబట్టి ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటున్న అంశము ప్రియులారా, సాతాను మీద విజయము పొందించిన కారకుడైన గొర్రెపిల్లని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సాతాను మీద విజయం మనకు దయచేశారంటే, సాతాను మీద మనము విజయం పొందగలిగాము అంటే దానికి కారణము గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు. పదకొండవ వచనంలో మనం చదివినట్లయితే ఆ పదకొండవ వచనంలో మూడు మాటలు ఏ విధంగా మనము సాతాను మీద విజయమునకు కారణమైన గొర్రె పిల్లను జ్ఞాపకం చేసుకునే భాగంలో ఏ విధంగా మనము సాతాను మీద విజయము కలిగించామో మూడవ భాగాలు పదకొండవ వచనంలో మూడు భాగాలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. మొదటిది, వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి అని రాయబడింది. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి, ఇది మొదటి మాట. రెండోది, తామిచ్చిన సాక్ష్యమును బట్టి దానిని జయించారు. ఇది రెండవ మాట. మూడవ మాట, మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఇది ఇది సాతాను మీద విజయమునకు మూడు కారణాలు చూపిస్తుంది ప్రియులారా. మొదటిది, వారి విజయమునకు గొర్రెపిల్ల రక్తమే మూలాధారమని చదువుతున్నాం. కాబట్టి క్రీస్తు రక్తము వలననే మనకు విమోచనము, పరిశుద్ధ స్థలముల్లో ప్రవేశించు ధైర్యము మనం కలిగి ఉన్నాం. అంత మాత్రమే కాదు, కానీ సాతాను మీద విజయము కలుగుటకు క్రీస్తు రక్తమే ఒక సాధనమైంది. అందుకే ఇక్కడ మనం చదువుకున్నాం, గొర్రెపిల్ల రక్తము, గొర్రెపిల్ల రక్తము, గొర్రెపిల్ల రక్తము ద్వారా సాతాను మీద విజయముకు కారణమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనాన్ని మనం చదువుకుంటే ముప్పై ఆరు ముప్పై ఏడవ వచనం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. అయినను మనల్ని ప్రేమించిన వారి ద్వారా మనము వీటన్నిటినీ అత్యధిక విజయము పొందుచున్నాము. ముప్పై ఆరు నుంచి చదివిన ఇందును గురించి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారం. అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైన లోతైన సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరడని రుజు రూఢిగా నమ్ముచున్నాను. కాబట్టి సిద్ధమైన గొర్రె పిల్ల నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారమని చూసినట్లుగా యేసు రక్తము అత్యధిక విజయము దయచేసినట్లుగా ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి పదకొండవ వచనంలో మనం చదివినట్లయితే వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి సాతాను మీద విజయము, అపవాది మీద విజయము పొందిన వారుగా చూస్తూ ఉన్నాం. మనం అపవాది మీద విజయం పొందటానికి కారణం గొర్రెపిల్ల కార్చిన రక్తం. మనం సాతాను మీద విజయం పొందటానికి కారణం గొర్రెపిల్ల కార్చిన రక్తం. అందుకే వా అక్కడ రాయబడి ఉన్నట్లుగా వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి సాక్ష్యం ఇచ్చారు. ఏ విధంగా సాక్ష్యం ఇచ్చారు? సాతాను మీద విజయమునకు కారణం గొర్రెపిల్ల రక్తము. అపవాది మీద విజయమునకు కారణం గొర్రెపిల్ల రక్తంగా మనం చూస్తూ ఉన్నాం. రెండోది, తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. వేనిని జయించి ఉన్నారు? సాతానుని జయించి ఉన్నారు. తామిచ్చిన సాక్ష్యము విజయమునకు మూలమైంది. సాక్ష్యము ద్వారా ఇక్కడ మనం చదువుకున్న మాట, సాక్ష్యమును బట్టి వారు జయించి ఉన్నారు. మూడవది, మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. కాబట్టి మనం చదువుకున్న ఈ మాటలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే పదవ వచనంలో ముఖ్యంగా, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణ, శక్తి, రాజ్యము మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. కాబట్టి ఆయన గొర్రెపిల్ల రక్తము ద్వారానే అపవాది మీద, సాతాను మీద విజయం కలిగింది. మనందరము అపవాది సంబంధులం, మనందరం అంధకార సంబంధులం, మనమందరం సాతాను సంబంధులం. మన జీవితము, మన మాటలు, మన క్రియలన్నీ అంధకార సంబంధమై ఉంటుండగా మనల్ని సాతాను నుంచి విడుదల కలిగించటానికి, సాతాను నుంచి విముక్తి కలిగించటానికి, అపవాది బంధకములో నుంచి మనల్ని విడుదల కలిగించటానికి ఆయన ఒక గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో నీ నా పాప భారాన్ని ఆయన మీద వేసుకొని, మనం చదువుకున్న ఈ ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండో వచనంలో గొర్రె పిల్ల రక్తమును బట్టి, ఆయన కార్చిన రక్తమును బట్టి మనకి అపవాది మీద జయము, సాతాను మీద విజయము, అంధకార క్రియల మీద విజయము, పాపము మీద విజయం పొందాం. ఒకప్పుడు మనము జిగటగల దొంగ ఊబిలో మనం చిక్కుకొని ఉండిన వారము, పాపములో కొట్టుమిట్లాడుతూ ఉండిన వారము, పాపములోనే జన్మించిన వారము, పాపక్రియలతోనే ఉండిన వారం, సాతాను బంధకముల్లో ఉండిన వారము. ఈ లోక అధికారైన సాతాను చెప్పిన తంత్రముల్లో మనము కూరుకొని పోయి మనం వెళ్తూ ఉండగా మనల్ని సాతాను నుంచి విడుదల కలిగించటానికి క్రీస్తు రక్తము, గొర్రెపిల్ల రక్తము అవసరమై ఉంటుండగా ఆ గొర్రెపిల్ల రక్తము కలువరి సిలువలో ఆయన కార్చిన అమూల్యమైన రక్తము, ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టినప్పుడు ముండ్ల కిరీటం నుంచి కార్చిన ఆయన రక్తము, ఆయన చేతుల్లో మేకులతో కొట్టినప్పుడు చేతుల నుంచి కార్చిన ఆ రక్తము, ఆయన కాళ్ళలో మేకులతో కొట్టినప్పుడు మేకుల నుంచి కార్చిన ఆ రక్తము, కొరడాలతో కొట్టినప్పుడు ఆ శరీరము గాయపరచబడి శరీరము నుంచి కార్చిన ఆ రక్తము, ఆ చివరి రక్తబొట్టు వరకు కార్చిన ఆ రక్తము సాతాను మీద విజయము, అపవాది మీద విజయము, పాపము మీద విజయము. గొర్రెపిల్ల రక్తము ద్వారా మనము సాతాను బంధకముల నుంచి, అంధకార బంధకముల నుంచి మనం విడుదల కలిగి, ఆయన చనిపోయి మరణించి సమాధిలో పెట్టబడి మరణాన్ని జయించి తిరిగి లేచి ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమందు గొర్రెపిల్ల వలె మనం కనిపిస్తూ ఉన్నాడు. ఏ విధమైన గొర్రెపిల్ల? సాతాను మీద విజయమునకు కారణమైన గొర్రెపిల్లను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఎన్ని రకాలుగా పరలోక పట్టణములో మనం గొర్రెపిల్లను మనం చూసుకుంటూ ఉన్నాం ప్రియులారా. సింహాసనము, ఇరవై నాలుగు మంది పెద్దలు, ఇరవై నాలుగు సింహాసనాలు, ఇరవై నాలుగు కిరీటాలు, నాలుగు జీవులు అక్కడ ఉండి రాత్రింబగళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఆ సమూహము మధ్యలో ఉన్న ఆ గొర్రెపిల్ల మనకి ఎన్ని రకాలుగా కనిపిస్తున్నారు. ఏడు కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల, ఏడు కన్నులు కలిగిన గొర్రెపిల్ల, వధింపబడిన గొర్రెపిల్ల, గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన గొర్రెపిల్ల, సృష్టి చేత ఆరాధింపబడుతున్న గొర్రెపిల్ల, కోట్ల కొలది దేవదూతల చేత కొనియాడబడుతున్న గొర్రెపిల్ల. ఇప్పుడు ఈ ఉదయకాలమందు మనం చూస్తున్న గొర్రెపిల్ల ఎవరంటే మనలను సాతాను నుంచి విడుదల పొలిగించిన, సాతాను బంధకము నుంచి విమోచన కలిగించిన ఆ గొర్రెపిల్లను మనం చూసుకుంటూ ఉన్నాం. అందుకే మనము సాతాను మీద విజయమునకు కారణమైన ఆ గొర్రెపిల్లను మనం ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనం కూడా ఒకప్పుడు అంధకార సంబంధము, సాతాను సంబంధమైనటువంటిగా అందు నుంచి సాతాను సంబంధమైన దాని నుంచి విడుదల పొందాం. ఆ విడుదలకు కారణం గొర్రెపిల్ల అయిన క్రీస్తు రక్తం. అందును బట్టి ఉదయకాలమందు మనం హృదయార మనసారా ఆయనను స్తుతించి ఘనపరిచి పూజించి ఆయన్ను మహింపరచాలని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, గొర్రె పిల్లగా మాకు ఎన్ని విధాలుగా మీరు మాకు కనిపిస్తూ ఉన్నారు నాయన, మీకు స్తోత్ర వందనములు. వధింపబడిన గొర్రె పిల్ల, యోగ్యుడైన గొర్రె పిల్ల, సృష్టి చేత ఆరాధింపబడుతున్న గొర్రె పిల్ల, మమ్మల్ని పాపములో నుంచి విడుదల కలిగించిన గొర్రె పిల్ల, మా పాపములకు సరిపడా రక్తము కార్చిన గొర్రెపిల్ల, నేటి ఉదయకాలమందు సాతాను మీద విజయమునకు కారణమైన గొర్రెపిల్లగా మీరు మాతో మాట్లాడినందుకు వందనములు. అవునైనా మేమందరం ఒకప్పుడు సాతాను బంధకముల్లో ఉంటుండగా మాకు విడుదల కలిగించిన ఆ గొప్ప గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొని మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తుండగా యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.